Hi hello welcome to Bigg Boss updates. The world biggest reality show Bigg Boss తెలుగులో ఏడు సీజన్లు అయిపోయాయి, ఎనిమిదో సీజన్ దిగ్విజయంగా నడుస్తుంది. అయితే Bigg Boss eight unlimited fun, Bigg Boss eight unlimited tasks, unlimited games అనుకుంటూ వచ్చినటువంటి ఈ సీజన్ నిజంగా అన్లిమిటెడ్లా లేవు. ఎందుకంటే ఇక్కడ అన్ని ఫేక్ ఎలిమినేషన్ జరుగుతున్నాయి అనిపిస్తుంది. పది వారాల వరకు మనం చూసాం. ఇప్పుడు పది వారాల్లో కూడా ఒకటి రెండు తప్పితే మిగతా అన్ని ఫేక్ ఎలిమినేషన్లా తెలుస్తుంది. రీసెంట్గా మాత్రం గంగవ్వని కూడా ఫేక్ ఎలిమినేషన్ అంటారు. ఇప్పుడు BIGGBOSS హౌస్లో అంతో ఇంతో ఫన్ క్రియేట్ చేసి ఫన్ జనరేట్ చేస్తూ అందరిని నవ్విస్తున్నటువంటి అవినాష్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఎలిమినేషన్ ఇది. ఎందుకంటే అవినాష్ కన్నా ఇంకా ఏమీ చేయకుండా ఎలాంటి ఫన్ కానీ, ఎలాంటి వర్క్స్ కానీ, ఎలాంటి బిహేవియర్లో కానీ అవన్నీ చూసుకుంటే అవినాష్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు అందులో. మరి వాళ్ళందరిని వదిలేసి అంతో ఇంతో ఫన్ క్రియేట్ చేస్తున్నటువంటి అవినాష్ని ఎలిమినేట్ చేయడంలో ఉద్దేశం ఏంటో BIGGBOSS అర్థం కావట్లేదు. లేదు. వాస్తవానికి BIGGBOSS కొన్ని అన్ఫేర్ ఎలిమినేషన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. లాస్ట్ టైం గంగవతి కూడా తనకి ఆరోగ్యం బాగాలేదని ఆమెని బయటికి పంపిస్తున్నట్టుగా బయటకు ప్రొజెక్ట్ అయింది. కానీ తను బయటకు వచ్చిన తర్వాత చెప్పిన విషయం ఏంటంటే, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నన్ను కావాలని వాళ్ళు బయటికి పంపించారనేది ఒక ఇంటర్వ్యూలో చెప్పింది తను. ఇప్పుడు మాత్రం ఈరోజు ఈ లెవెన్త్ వారం, పదకొండవ వారం మాత్రం అవినాష్ది అన్ఫెయిర్ ఎలిమినేషన్ అని చెప్పొచ్చు. కానీ మరి నిజంగా ఇది వాంటెడ్లీ చేస్తున్నారా, ఆడియన్స్లో ఓటింగ్ తగ్గుతుందా అనేది మాత్రం మనకు అర్థం అవ్వట్లేదు. కానీ ఎవరికి వారు ఇండివిజువల్గా అడిగినా లేదంటే అక్కడ ఉన్న కంటెస్టెంట్ని అడిగినా కానీ అవినాష్ అనేది అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్తారు. మరి దీంట్లో BIGGBOSS ఉద్దేశం ఏందనేది అర్థం కావట్లేదు. ఇది Avinash eleventh week unfair elimination మేము అనుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe Namala Media. Thank you.